నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో shat shastra kovid శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
స్వామి శరణమమ్మ, షట్శాస్త్ర శరణమయ్యప్ప.
జనవరి ముప్పై నుండి మాఘమాసం ఆరంభమవుతుంది. అలాగే శ్యామల నవరాత్రులు కూడా అండి. అమ్మవారి ఆరాధన అంటేనే చాలా విశిష్టం. అందులో ఒక చాలా సంతృప్తి కూడా ఉంటుంది. మనకు అమ్మవారిని ఆరాధించాలంటే చాలా ఇష్టంతో చాలా ప్రీతిపాత్రంగా చేస్తాము. సో అటువంటి shyamala navaratri ఏ విధంగా జరుపుకుంటే ఎటువంటి కోరికలు నెరవేరుతాయి, ఎటువంటి కోరికల కోసం శ్యామల అమ్మవారిని పూజించవచ్చు?
ఓకే అమ్మా, ఖచ్చితంగా స్వామి శరణం. సురముత రసం ఆరోగ్యమని గుదిపుల బాలకని ఎరిమిలి ధర్మశాస్త్రవే శబరి గిరీషన్ హరి రసుతన జ్యోతి స్వరూపణి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఉమాపతిం రమాపతిం భాగ్యపుత్రం ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పరశురామదేవాయ. shyamala navaratri శ్యామలదేవి అన్న అమ్మవారి అనుగ్రహం ఉండడం అన్నీ ఉండడం ఉండదు.
ఖచ్చితంగా అండి.
మనకు ముఖ్యంగా మనకు ప్రతి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. అందులో రెండు gupta navaratri. అశ్వయుజ నవరాత్రులు అందరికీ తెలుసు, వైఎస్ నవరాత్రులు తెలుసు, అదే ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రులు.
అవునండి. వారాహి నవరాత్రులు.
ఇప్పుడు వచ్చి ఈ సంవత్సరంలో వచ్చేసి లాస్ట్ నవరాత్రులు వచ్చి మాఘమాసంలో shyamala navaratri. అమ్మవారి కూడా తొమ్మిది రూపాయలుగా ఉంటుంది అన్నమాట. మనకు లఘు శ్యామల మొదలుకొని మహాశ్యామల మహామాతంగి దాకా నీకు శ్రీ శ్యామల అన్ని కూడా ఒక్కొక్క అమ్మవారి ఒక్కొక్క ఆరాధన ఉంటుంది అన్నమాట. అమ్మవారు తొమ్మిది రూపాయలుగా దర్శన నవరాత్రులు చేస్తారు. సరే, అమ్మవారి మీరు అడిగింది ఏంటంటే shyamala navaratri చేస్తే మనకి ఏంటి లాభం అని. అన్నీ ఇస్తుంది అనమాట.
అమ్మ అన్నీ ఇస్తుంది.
అమ్మి అన్నీ ఇస్తుంది. చూడు, సరస్వతి అంశమే అంటే ఆ సరస్వతి దేవి జ్ఞానాన్ని మాత్రం ఇస్తే ఈ శ్యామలాదేవి అన్నీ చేస్తుంది అనమాట. శ్యామల అమ్మవారి నవరాత్రులు మనకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం అన్నీ కూడా ఇది కాదు ఇది లేదు అనకుండా మనం అమ్మవారిని ఇష్టపడి ఆమె మనం ఇష్టపడితే అని మన దగ్గరకు వచ్చేస్తుంది.
అబ్బా.
అంటే ఫస్ట్ ఏ ద ఏ దేవాన్ని మనం ఆరాధించినా వారు మనల్ని ఇష్టపడేటట్టు చేసుకోవాలి. వాళ్ళకి ఇష్టమైన ఆరాధన చేయడం, ఇష్టమైన మనస్ఫూర్తిగా వారిని నమ్మి వారి దగ్గర మనం అర్చన కానీ ఏదైనా కూడా ఉపాసించడం వల్ల మనకు అనుగ్రహం, ఆమె చల్లని చూపు మనది పడాలి. ఎవరైనా మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తల్లిదండ్రులు ఆ చల్లని చూపు మనది పడితే ఎంత అనుగ్రహం ఉంటుంది.
అంతే కదండి.
అమ్మవారి చల్లని చూపు మనది పడితే అన్నీ ఉంటాయి. ముఖ్యంగా నవరాత్రుల ఆరాధన ఎలా చేసుకోవాలంటే ఇంట్లో మనకు కలశ స్థాపనతో చేసుకోవచ్చు. అశ్వయుజ దుర్గా నవరాత్రులు ఎలా చేస్తామో అదేవిధంగా shyamala navaratri చేసుకోవచ్చు. సేమ్ యాస్టిస్ అంతే. అమ్మవారి నైవేద్య అష్టోత్తర కార్యక్రమాలు ఎలా ఉంటే అలా చేసుకోవచ్చు. అంటే అమ్మవారికి దుర్గాదేవికి ఎర్రటి వస్త్రాలు వేస్తాము, ఈ అమ్మవారికి గ్రీన్ కలర్ వేస్తాం అన్నమాట.
గ్రీన్.
అంటే పచ్చటి గాజులు ఏవైనా కూడా అన్నీ కూడా గ్రీన్ కలర్ వాడడం.
అవునండి.
అమ్మకు ఎలా అయినా తాంబూల ప్రీతి. అంటే గ్రీన్ ఎందుకంటే సస్యశ్యామల, సస్యశ్యామలంగా ఉంటుంది కాబట్టి ఎంత గ్రీన్ పాడి పంటలు అన్నీ కూడా ఉంటాయి అంటే అంత
అవును.
ప్రకృతి చక్కగా.
సస్యశ్యామలంగా ఉంటుంది, ప్రకృతి పరంగా ఉంటుంది కాబట్టి ప్రకృతి మనకు సర్వం.
అవునండి.
అటు మన ఆరోగ్యంగా ఉండాలని ప్రకృతి సహకరించాలి. ప్రకృతి అనుకుంటే మన జీవనాధారం బాగుండి, ప్రకృతి బాగుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, ప్రకృతితో మనకు డబ్బు వస్తుంది, అన్నీ కూడా ప్రకృతితో ఇల్లు కట్టుకున్నాం, ప్రకృతితో అన్నీ కూడా అన్నీ ప్రకృతిమయమే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి ప్రకృతి మన జీవితం ముడిపడి ఉంటుంది, జీవనం మొత్తం ముడిపడి ఉంది. కాబట్టి సస్యశ్యామలంగా రాజశ్యామల యాగం గుప్తంగా చేసుకోవాలి. అంటే ఎవరిది వాళ్ళు జపము తపము ఇంట్లో ప్రతిరోజు ఎవరు చెప్పకుండా సైలెంట్ చేసుకుంటారు. అంటే ఏమైందంటే గురువులు అందరూ కొంతమంది మనం కానీ పెద్దవాళ్ళందరూ కూడా మన వాళ్ళు బాగుండాలి, మన బంధువర్గాలు బాగుండాలి, మన స్నేహితులు బాగుండాలి, మన చుట్టాలు బాగుండాలి అని చేసి శ్యామల గురించి చెప్పేశారు. చేయండి అందరూ కూడా చేయండి, అందరూ బా మేము కూడా అందరూ కూడా బాగుండాలని shyamala navaratri గురించి చెప్పడం. అంటే మీరు అందరూ అందరూ సస్యశ్యామలంగా అందరూ ఆరోగ్యవంతంగా నిండుగా కలియుగంలో ఉన్న కష్టాల నుంచి బయటపడాలి, ఆయన విజయంగా సాధించాలి, అన్ని బాగుండాలన్న ఆలోచనతోటి shyamala navaratri చేసుకోమని చెప్తుంటున్నాడు.
ఓకే.
అంటే కలశ స్థాపన చేసుకోవచ్చు. దుర్గా నవరాత్రుల గురించి ఎలా తెలుస్తారో సేమ్ యాజ్ అంతే, ఇంకేం లేదు,
అయితే ఇది అందరూ చేయొచ్చా అండి? ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చేయొచ్చు.
అందరూ కూడా చేసుకోవచ్చు, వయసుతో భేదం లేదు. ఇప్పుడు ఏంటంటే మనిషికి ఒక్కొక్క వయసుకి ఒక్కొక్క కోరిక ఉంటుంది, అర్థం చేసుకో. చిన్నప్పుడు విద్యలో రాణించాలని, విద్య సాధించాలని, తర్వాత కొంచెం విద్య సాధించిన తర్వాత ఉద్యోగం రావాలి, ఉద్యోగం సాధించాలని, వ్యాపారం ఏదో ఒకటి, నెక్స్ట్ బిజినెస్ డబ్బు పరంగా, తర్వాత నెక్స్ట్ జన డబ్బు.
ఉద్యోగం.
ఇప్పుడు ఈడ విద్య తెలివి పెంచుకోవడం, ఆ తెలివితోటి ఆ జ్ఞానంతో డబ్బు సంపాదించాలి. ఉద్యోగం చేస్తావు, వ్యాపారం చేస్తావు, అది నీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి జీవనం అంటే ఎలా వ్యవైకంగా పెళ్లి చేసుకోవడం, సిస్టమ్కి వెళ్ళడం, ఇంకో ఇంకా పిల్లలు ఆ వయసుకి ఆ ఆ వయసులో ఆ కోరిక.
పెళ్ళి, పిల్లలు, ఆ ముచ్చట.
నెక్స్ట్ పిల్లలు సంబంధించిన ఇల్లు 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 స్థాయి హోదా కారు అలాంటివి. నెక్స్ట్ వచ్చే వరకు కొంచెం పాడి పంటలకు సంబంధించి, అంటే ఒక్కొక్క వయసుకి సంబంధించిన ఒక కొంచెం వయసు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు ఉద్యోగం ఉండాలి, వాళ్ళ పిల్లలకు ఉండాలి.
అంతే కదండి.
ఒక్కొక్క వయసుకి ఒక్కొక్క కోరిక ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఒక వయసు నిమిత్తం లేకుండా మన ఆరోగ్యం సహకరించేంత వరకు కూడా మనం అమ్మవారి ఆ నవరాత్రి ఉత్సవాలు చేసుకోవచ్చు. అది మనకు అమ్మవారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం. కాకపోతే ముఖ్యంగా అమ్మవారి దీపారాధన చేస్తాం కదా, నవరాత్రులలో ఇంట్లో దీపారాధన చేసేవారు ప్రతి ఒక్కరు కూడా విప్ప నూనెతో దీపారాధన చేయాలి. విప్ప నూనె ఖచ్చితంగా.
విప్ప నూనె,
ఏ నైవేద్యం ఎక్కించినా పర్లేదు, దానిమ్మ గింజ ఖచ్చితంగా.
దానిమ్మ గింజలు, ఓకే.
ఏది లేదు దానిమ్మ పండు ఎక్కియడం అమ్మవారికి ఇష్టమైనది. తర్వాత జామకాయ, కివి ఫ్రూట్స్, గ్రీన్ కలర్ ఏ ఫ్రూట్ అయినా అమ్మవారికి సీతాఫలం ఉంటాయి కదా, చాలా ఇష్టం. అన్నిటికన్నా ముఖ్యంగా ఏం చేసినా కూడా తమలపాకు మీఠా పండు, మీఠా బీడాలు ఉంటాయి కదా, ఆమె ఇక్కడ కిల్లి అంటారు కదా, అలాంటివి అంటే అది స్వీట్ మాన కూడా అమ్మవారికి ఇష్టం.
అవునండి.
ప్రతిరోజు ఎక్కేయడం వల్ల చాలా అమ్మవారికి శ్రేయస్కరం, మనకి ఏదైనా కూడా మన మనసు సంకల్పంతో అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు, సహస్రం చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఆ అమ్మవారికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు ఏవైతే మంత్రోపదేశాలు ఉంటే శ్యామల చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
శ్యామల దండకం ఉంటుంది చక్కగా, అది కూడా చదువుకోవచ్చు. అవును.
మరి వీలైతే మెడలో మనం మాలధారణ, గ్రీన్ కలర్ మాలధారణ వేసుకోవచ్చు, పచ్చలు అలాంటివి మనం లేకుండా తులసి వేసుకోవచ్చు, హ్యాపీగా అంతే. ఇంకోటి మనం అతి వైభవంగా అమ్మవారిని ఆరాధించి అమ్మవారి చల్ల చూపు మనది పడ్డదంటే ఖచ్చితంగా రామచిలుకలు మన ఇంటికి వస్తాయి.
అద్భుతం కదా.
అమ్మవారు రామచిలుక రూపంగా వచ్చి మనం ఆశీర్వదించలేదు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఎన్నోసార్లు వచ్చిపోయింది అనుకో, సరే అలా చేస్తే బాగుంటుంది మనం చేయడం.
అబ్బా.
ఇక్కడ రామచిలుక అంటే చిన్న మాట గుర్తొచ్చింది. ఏ మూవీలో అయినా ఒక పాటలు ఉంటుంటాయి కదా, సాంగ్స్ పాడతారు.
అవునండి,
రామచిలుక పేరు వచ్చిన పాట ఏదైనా క్లిక్ అవుతుంది, క్లిక్ అవుతుంది.
అవును నిజమే,
అమ్మవారి అంటే రామచిలుక అంత పేరుతో ప్రత్యేక వశీకరణ శక్తి ఎక్కువ ఉంటుంది అమ్మవారి దాంట్లో.
ఓకే.
వశీకరణ శక్తి అంటే ఏం లేదు, ఇష్టం మంది మనకి ఇవ్వడం. ఇప్పుడు కారు ఇష్టపడడం ఇవ్వడం, ఇల్లు ఇష్టపడడం ఇవ్వడం, ఏదైనా ఇష్టపడడం మన వశం మన దగ్గర రావడం అన్నమాట. అమ్మవారిని ప్రసాదిస్తుంది అంటే అమ్మ మన తల్లి, ఈ కోరింది ఇవ్వడం అనమాట అమ్మకి.
ఇస్తారు.
అందునుంచి ఇష్టపడడమే ఇచ్చి ఇవ్వడం అనమాట అమ్మ. అందునుంచి ఏంటంటే రామచిలుక అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారి చేతిలో ఉంటుంది. ఏది ఇదే సస్యశ్యామలంగా ఉంటుంది కాబట్టి పచ్చటి చిలుక ఉండడం, అది రావడం. అమ్మ కూడా పచ్చడి శారీ, రెడ్ కలర్ శారీ తోటి ఉంటుంది. రామచిలుక గ్రీన్ కలర్ ఎర్రకు ముక్కుతో ఉంటుంది, అదే విధంగా ఉంటుంది.
అవును అవును.
ఆ పేరుతో వచ్చిన ఏ సాంగ్ అయినా క్లిక్ అవుతుంది, ఏ మూవీ అయినా కూడా ఎన్నైనా కూడా అది క్లిక్ అవుతుంది ఆ మూవీ.
అవును. అయితే గురుగారు ఈ పూజ సాయంకాలమే చేయాలి అంటారు కదా, సాయంత్రమే చేయాలా అండి? లేకపోతే అంటే ఉదయం దీపారాధన పెట్టేసి నార్మల్గా సాయంకాలం పూజ చేయాలంటే ఎలాగా దీని విధి విధానం?
అయితే నవరాత్రులలో gupta navaratri సంధ్యా సమయంలో చేస్తారు, రాత్రి సమయంలో చంద్రుడు ఉన్నప్పుడు చేసే పూజ అనమాట ఇది.
ఓకే.
చంద్రుడు అంటే మనకు సూర్యుడు అస్తమించిన తర్వాత ఏడు ఎనిమిది గంటల గట్ల పూజా కార్యక్రమం స్టార్ట్ చేసుకొని దీపారాధన చేసుకోవడం, అమ్మవారు జపము తపము ఏం చేస్తారు, మీకు ఏ తోచింది, మీకు ఎంత శక్తి దొక్కటి ఆ విధంగా ఆ గురువుని ఆశ్రయించి, ఎవరైతే గురువులు ఉన్నారో ఆ గురువుని ఆశ్రయించి, ఆ గురువు అంటే శ్యామలా సిస్టమ్ తెలిసిన వాళ్ళు ఉండాలి. గురువు అంటే తెలిసిన నాలుగు విషయాలు తెలిసిన వాళ్ళు అడుగుతుంటే మీకు నాలుగు తెలుస్తాయి అనమాట.
అవునండి. అవును. అంతే కదా.
అంతే. ఇంకా గురువుని అంటే తెలిసిన వాళ్ళు కొంచెం గురువు పరంగా ఉంటారు. వాళ్ళకి తెలిసింది మనం చేయాలనుకుంటున్న గురుగారు నేను రాజశ్యామలకు సంబంధించిన పూజ విధానాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, దీప దీపారాధన చేసుకుని ఉంటున్నాను, అలా చేసుకోవచ్చు.
నవరాత్రి చేయాలి,
ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఒకప్పుడు ఒక ఊరికి గురువులు ఉంటుండే, మన గురువులు ఉంటుండే, మనం ఉంటుండే పెద్దవాళ్ళందరూ ఉంటుండే చేసుకుంటూ ఉంటే.
అవును.
ఇప్పుడు మనందరికీ ఏమైపోయింది, గూగులే గురువు అయిపోయింది.
అంతే కదండి. అవును, నిజమే.
గూగులే గురువు అయిపోయింది కాబట్టి గూగుల్ ఆన్ చేస్తే మనకు యూట్యూబ్లో కానీ కావాల్సిన అందరూ ఎంతోమంది గురువులు, కొన్ని వందల మంది గురువులు మనందరు శ్రేయస్సు కోరం, మన శ్రేయస్సు కోరి అన్ని రకాలుగా రెమెడీ చెప్తున్నాను, అన్ని రకాలుగా విధానాలు చెప్తున్నాను, అన్ని రకాల పూజల సమయం మంత్రోపదేశం చేస్తున్నాను, మన ఇతర అన్ని సిస్టమ్ చెప్తున్నాను. గూగులే గురువు, ఓపెన్ చేయండి, తెలుసుకోండి, అమ్మవారు ఆరాధించుకోండి.
<laughs>
అన్నిటికన్నా ముఖ్యం ఏది తెలుసుకున్నా ప్రేమ పరంగా ఇష్టపరంగా చేయండి. అమ్మవారికి ఆరాధన చేయడం వల్ల సక్సెస్ ఉంటుంది, మీరు అందరూ హ్యాపీ ఉంటారు.
రైట్ అండి. నిజంగా శ్యామల అమ్మవారి నవరాత్రులు ఎలా ఆ ఏ విధి విధానాలతో చేసుకోవాలి అనేది అందరికీ అర్థమయ్యేటట్లుగా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
స్వామి శరణం షట్సహస్ర శ్యామలదేవి నమో నమః.